అబ్జర్వ్ చేసుకోవాలి. మరలా ఆ రీతిగానే మా మార్గంలో పడిన విత్తనాలంట దానికి వేరు లేనందున బలముగా దేవుని యొక్క వాక్యము తెలియకపోవడం వలన సమస్య వచ్చిన పక్షులు వచ్చి ఎత్తుకొని పోయినట్టుగా ఆ దేవుడి మీద మనకు ఆసక్తి లేకపోతే, వాక్యం మీద మనకు ఆసక్తి లేకపోతే, దేవుడి యొక్క మాట మీద, పరిశుద్ధాత్మ దేవుని కార్యముల మీద మనకి నమ్మకం లేకపోతే, దుష్టుడు వచ్చి ఆ యొక్క మంచి మాటలు మన హృదయంలో లేకుండా, ఆ మంచి మాటలు మన హృదయంలో ఉంటే మన తలంపుల్లోకి వస్తాయి, మన ప్రణాళికల్లోకి వస్తాయి, దాని ప్రకారం జీవించాలని ఒక ప్రణాళిక మనలో దృఢంగా పుడుతుంది. కాబట్టి వెంటనే అపవాదు వచ్చి ఆ మంచి మాటలు ఎత్తుకొని పోతాడంట. హల్లెలూయా. అందుకే మార్గంలో పడే విత్తనం వలె నేను ఉండకూడదు ప్రభా. అయ్యా, ముండ్ల తుప్పల వలె, ముండ్ల తుప్పల కింద పడే విత్తనాల వలె నేను ఉండకూడదు. ఎందుకంటే ఎదగాలని ఆశ ఉన్నప్పటికీ కూడా పైనుంచి అణిచివేస్తుంది. పైనుంచి నిన్ను ఎవరు అణిచివేస్తున్నారు? ఏ సమస్య నీకు అణిచివేస్తుంది? దేవునితో చెప్పు. ఆ సమస్య గొప్పది కాదు, కానీ నీ దేవుడు గొప్పవాడు. కానీ నువ్వు ఎప్పుడైతే ఎంచుతావో, సమస్య కంటే నా దేవుడు గొప్పవాడు, ఈ బాధ కంటే నా దేవుడు గొప్పవాడు, ఈ అవమానం కంటే నా దేవుడు గొప్పవాడు, ఈ క్రియ కంటే నా దేవుడు గొప్పవాడని ఏదైతే ప్రతీది తక్కువ చేసి దేవుడిని ఎక్కువ చేసి మాట్లాడుతావో, ఖచ్చితంగా దేవాది దేవుడు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు దేవాది దేవుడు. తనను గొప్ప చేస్తే, తనను మహిమపరిస్తే దేవుడు నీకు అచ్చి ఉంటాడా? అచ్చి ఉంటాడా? అచ్చి ఉండడు. నువ్వు ఎవరిని పొగుడుతున్నావు రోజు? ఎవరిని గణపరుస్తున్నావు? ఎవరికి ఇష్టకరంగా నువ్వు బ్రతుకుతున్నావు? దేవునికి ఇష్టకరంగా బ్రతుకుతున్నావా? మనుషులకి ఇష్టకరంగా బ్రతుకుతున్నావా? దేవుని యొక్క మెప్పు పొందుకోవాలని ఆశపడుతున్నావా? దేవుని యొక్క మనుషుల యొక్క మెప్పు పొందుకోవాలని ఆశపడుతున్నావా? దేవుడు దీవెనలు కావాలని ఆశపడుతున్నావా? దేవుని తట్టు నీకు కష్టం వచ్చినప్పుడు, నీ చేతులు బలహీనమైనప్పుడు, నీ చేతుల్లో చిల్లు గవలైనప్పుడు దేవుని తట్టు త్రిప్పుతున్నావా? దేవుని తట్టు చాచుతున్నావా? ఈ చేతులు మనుషుల తట్టు చాస్తా ఉన్నావా? మనుషుల తట్టు చూపిస్తే నీకు ఆ క్షణానికి సహాయం చేస్తారు. దేవుడిచ్చే ఆశీర్వాదం నీ నుంచి ఎవరు దొంగిలించలేరు దైవజన్మ. హల్లెలూయా. అందుకే ఖచ్చితంగా నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకోవాలి, నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు వివేచించుకోవాలి. నేను ఎలా ఉన్నాను, దేనితో నింపబడుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ మనస్ఫూర్తిగా చేస్తున్నానా, దేవుడి దగ్గర అడుగుతున్నానా, దేవుడిని అడుగుతున్నానా, ఖచ్చితంగా దేవుడి దగ్గరే నేను ఇష్టకరంగా బ్రతుకుతున్నానా, నా ఆలోచనలు ఎలాగున్నాయి, నా తలంపులు ఎలాగున్నాయి, నా నడవడిక ఎలాగుంది, నా ప్రవర్తన ఎలాగుంది, నా గుణం ఎలాగుంది, అనుదినము నేను ఆయన రక్తంలో కడగబడుతున్నానా, లేదంటే పాపం మూట కట్టుకుంటూ పరిశుద్ధునని ముందుకు సాగిపోతున్నానా అని ఖచ్చితంగా మనం ప్రతి దినము పరీక్షించుకున్నప్పుడు పాపము నుండి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు దైవజన్మ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దాన్ని అనుసరించి నడుచుకుంటారు నీతిమంతులు మాత్రమే. ప్రభా, ఇంతవరకు నీ మార్గములు నేను చక్కగా ఎంచలేదేమో, నాకు నచ్చినట్టుగా నేను బ్రతికున్నానేమో, ఇదిగో తండ్రి ఈ దినము నేను ఒక నిబంధన చేసుకుంటున్నానయ్యా.
ఊరిది చేత కడుతుంది.
అయ్యా నీకు నచ్చినట్టుగా, నీకు ఇష్టమైనట్టుగా నేను బ్రతకాలని ఆశపడుచున్నాను నా తండ్రి. నీ మార్గములన్నీ చక్కనివే ప్రభా. అయ్యా తొందరపడి అయ్యా అయ్యా నా తండ్రి, అయ్యా నాకు నచ్చినట్టు తిరిగి ప్రభా, అయ్యా నీ యొక్క ప్రణాళికను కోల్పోయానేమో, అయ్యా నీ యొక్క కృపను కోల్పోయానేమో ప్రభు, దయతో క్షమించిన ఆయన, మన్నించిన ఆయన ప్రార్థన చేస్తూ దేవుని కృప మన మీద, మన కుటుంబాల మీద కుమ్మరించమని దేవుణ్ణి అడగండి. ప్రభా, పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు మా యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థలు మేము క్షమించిన ప్రకారం మేము క్షమించు. మమ్మల్ని శోధ తేక కీడు నుంచి దుష్టుని తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలము, మహిమ, ప్రభావం, ఘనత నిరంతరం నీదై ఉన్నది నా ప్రియ పరలోకపు నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
నా ప్రాణమా ప్రభు యేసుని సన్నుతించుము.
నా ప్రాణమా ప్రభు యేసుని సన్నుతించు.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము.
ఆమేన్.
ఆమేన్.
యెరూషలేమును దీవించండి, ఆశీర్వదించండి. పంట విస్తారం ఉంది, పని వారు కొలువై ఉన్నారు, పని వారిని లేవనెత్తండి. నిరాకరి చలికాలం మందు విశ్రాంతి దినకాలంలో గర్భిణీ స్త్రీలను పిల్లలకు ఆకలైనప్పుడు రాకుండా మరొక సమయం మరొక దినం వచ్చే గొప్ప కృప దయచేయమని యేసుక్రీస్తు వారి నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి. ఆమేన్. మీ స్థితికి ఆయనే తోడై ఉండి సంరక్షించి కాపాడును గాక. మీ అందరికీ తోడై ఉండును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవాది దేవుడు మీకు దీర్ఘాయుష్షు దయచేయును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవాది దేవుడు ఈ దినము మాట్లాడినట్టుగా మీ పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉన్నదో దేవుడు మీకు అది బయలుపరిచి దాని ప్రకారం నడుచుకునే గొప్ప కృప దేవాది దేవుడు మీకు అనుగ్రహించును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
మీరు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నంలో మీకు తోడై ఉండి విజయం ఇచ్చును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుడు మీ చేతులు బలపరచును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవాది దేవుడు మీ కష్టార్జితాన్ని ఆశీర్వదించును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
మీరు తిని తృప్తి పడగా అనేకులను పోషించే రీతిగా దేవాది దేవుడు మిమ్మల్ని కాపాడును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
ఆశీర్వాదం.